15 రోజుల్లో రంగనాయక సాగర్ ప్రాజెక్టులోకి 2 టీఎంసీల నీటిని విడుదల చేసేందుకు ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ, సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ కంకణబద్దులై ఉన్నారని కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి తెలిపారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఎన్ని లేఖలు రాసినా ఆ లేఖలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అవసరం లేదని, రైతులకు ఎప్పుడు ఏం చేయాలనేది సీఎం రేవంత్ రెడ్డికి బాగా తెలుసని అన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో రాష్ట్ర నాయకులు బొమ్మల యాదగిరి, లింగం యాదవ్లతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ పాలనలో కాలువలు పూర్తిగాక ఎక్కడ ఏ ఒక్క చెరువు నింపిన దాఖలాలు లేవని విమర్శించారు. మగ్దుంపూర్ గ్రామంలో కాలువలు పూర్తి కాక అసంపూర్తిగా ఉండడంతో నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ కృషితో తాత్కాలిక కాలువలను ఏర్పాటు చేయడం జరిగిందని, కానీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు హరీష్ రావు సొంత ఖర్చులతో కాలువ పనులు చేయించారని చెప్పుకోవడం సిగ్గుచేటని విమర్శించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు యాదగిరి, శంకర్, సత్తయ్య, శివగౌడ్, చెలికాని యాదగిరి, అన్నరాజు, నాగరాజు, శ్రీనివాస్ పాల్గొన్నారు.
సిద్దిపేట నియోజకవర్గంలో గత 20 సంవత్సరాలుగా గెలుస్తున్నటువంటి ఎమ్మెల్యే హరీష్ రావు గారు 20 ఏండ్ల నుంచేలి సిద్దిపేట నియోజకవర్గంలో పట్టించుకున్న పాపాన పోలేదు. మరి 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఇరిగేషన్ మంత్రి కూడా చేసి మరి ఏ ఒక్క చెరువు నింపిన దాఖలాలు మాత్రం లేవు. మరి ఎక్కడో కూర్చొని ఉత్తరాలు రాస్తా ఉన్నాడు. మరి హరీష్ రావు, నీ ఉత్తరాలు మాకు ఏ మాత్రం అవసరం లేదు. మరి కాలువలు తీసిరు, పూర్తిగా అసంపూర్తిగా వదిలేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా మంత్రి గారిని, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారిని, జిల్లా ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ గారిని వారికి మరి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క చెరువు నింపాలని చెప్పేసి చెప్పిన వెంటనే అధికారులకు ఆదేశాలు జారీ చేసి ప్రతి చెరువు నింపడం జరుగుతూ ఉంది. మరి 10 సంవత్సరాలు పట్టించుకొని హరీష్ రావు కొత్తకుంట మరి ఊర చెరువుకు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి జేసీబీ ద్వారా పనులు చేస్తూ ఉంటే బీఆర్ఎస్ కార్యకర్తలు హరీష్ రావు గారి సొంత డబ్బులతోని జేసీబీ పెట్టి కాలువలు సాఫ్ చేస్తున్నారని చెప్పేసి చెప్పడం నిజంగా సిగ్గుచేటు.